ఉపాధి హామీ కూలీల సమస్యలపై కలెక్టర్కు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తాను అన్నారు మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. బీర్పూర్ మండల పర్యటనలో భాగంగా సారంగాపూర్ వెళ్తుండగా ఆయన మార్గ మధ్యలో లక్ష్మీదేవిపల్లి శివార్లో ఉపాధి హామీ కూలీలను గమనించి జీవన్ రెడ్డి వారితో కాసేపు మాట్లాడారు. కూలీలు వారికి రోజు పని కనిపించేలా చూసి బస్ ఆగేలా సౌకర్యం కల్పించాలని జీవన్ రెడ్డిని కోరారు. విషయం తెలుసుకున్న జీవన్ రెడ్డి అధికారులతో మాట్లాడారు. రోజు పని ఎందుకు కల్పించలేకపోతున్నారో తెలుసుకున్నారు. సమస్యల నెపంతో కూలీలకు పని కల్పించకపోవడం ఏంటని ఆయన ప్రశ్నించారు. అవసరమైతే మెయింటైనర్లను పెంచాలని సూచించారు. ఉన్నత అధికారులతో మాట్లాడి పరిస్థితి వివరించారు. ఉపాధి కూలీలకు ప్రతిరోజు పని కల్పించాలని అధికారులకు ఆయన సూచించారు. అలాగే కూలీలకు బస్ సౌకర్యం కోసం రిక్వెస్ట్ బస్ స్టాప్ ఏర్పాటు చేసి వారికి బస్ సౌకర్యం కల్పించేలా చూడాలని ఆయన అన్నారు. అలాగే వారికి సమ్మర్ అలయన్స్ ముప్పై శాతం కల్పించాలని, ఈ సమస్యలపై జిల్లా కలెక్టర్ కు లేఖ రాస్తానని ఆయన తెలిపారు. అనంతరం సారంగాపూర్ మండల కేంద్రంలో మీడియాతో మాట్లాడారు. ఉపాధి హామీ కూలీలకు వంద రోజులు పని కల్పించడం ప్రభుత్వ బాధ్యత అని అన్నారు. వంద రోజుల ఉపాధి హామీ పని కూలీల హక్కు అని అన్నారు. ఈ పథకాన్ని నిరుపేదలను, కూలీలను దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. ఉపాధి హామీ కూలీల సమస్యలపైన కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయడంతో పాటు స్వయంగా వెళ్లి వారి సమస్యలు వివరిస్తానని ఆయన పేర్కొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో రైతాంగాన్ని ప్రోత్సహించడానికి రుణమాఫీ వాస్తవం ఏదైతే ఉన్నదో ఇవాళటి పరిస్థితులలో దేశంలో ఎక్కడ కూడా రుణమాఫీ ప్రక్రియ లేదే. ఇవాళటి దినంలో as on this day no state government is venture to implement a loan waivering. Even Karnataka కూడా బీజేపీ పాలిత రాష్ట్రాలలో అయితే ఆ ఊసే లేదు, వాళ్ళకి ఆలోచన కూడా లేదు. బీఆర్ఎస్ పార్టీ గతంలో లక్ష రూపాయల వరకు అమలు చేయాలని తలంచినప్పటికీ మొన్నటి ఇరవై మూడు ఎన్నికల ప్రణాళికలో ఆ అంశాన్ని ఎత్తేసింది. అంటే వాళ్ళ మొదటి రెండు ప్రభుత్వాలలో లక్ష రూపాయల వరకు అమలు చేయాలని తలంచింది. బట్ మొన్నటి ఎన్నికల ప్రణాళికలో ఈ రుణమాఫీ అంశాన్ని ఎత్తేసింది. అంటే ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా దాదాపు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు వెచ్చించి రెండు లక్షల రూపాయల వరకు ఉన్నటువంటి ఒక రుణగ్రహీతలను విముక్తి చేయాలని చెప్పని సంకల్పించటం నిజంగా కూడా ఇది ఇది కాంగ్రెస్ పార్టీ ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం. ఈ కార్యక్రమాన్ని రూపొందించింది సోనియా గాంధీ గారు. ఈ కార్యక్రమాన్ని రూపొందించింది సోనియా గాంధీ గారు.
ఎన్ఆర్ఈజిఎస్ కార్యక్రమ అమలు పట్ల రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి కేంద్రీకరించాలి. ఇప్పుడు కాలువ, ఎస్ఆర్ఎస్పి కాలువలు, డీసిల్టేషన్, జంగల్ క్లియరెన్స్ వీటి ప్రాధాన్యత ఇవ్వండి. చేసే పని ఏదైతే నిర్మాణాత్మకంగా ఉండాలి. చేసే పని నిర్మాణ నిర్మాణ మనము భవన నిర్మాణంలో కూడా దీన్ని వినియోగించుకుంటున్నామే. భవన నిర్మాణంలో కూడా దీన్ని వినియోగించుకుంటున్నాం. హరితహారంలో కూడా దీన్ని వినియోగించుకుంటున్నాం మనం. అటువంటప్పుడు డీసిల్టేషన్కు జంగల్ క్లియరెన్స్ కెనాల్ లోపల దీన్ని వినియోగించుకోవటం ప్రాధాన్యతనియ్యాలి. యొక్క నెపంతో కొలతలు తీయటం అనే నెపంతోనే ప్రతిరోజు కల్పించాల్సినటువంటి ఒక ఈ ఉపాధి హామీ కూలీ అది విడతల వారీగా కల్పించే పరిస్థితికి రావటం is real unfortunate. సంబంధిత జిల్లా అధికారులు దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టండి. వంద రోజులు వారికి పని కల్పింప చేయటం ఇది ప్రభుత్వ బాధ్యత, వ్యవసాయ కూలీల హక్కు ఇది. నిజంగానే కల్పింప చేయలేకున్నట్టయితే ఒక విధంగా నేరంగా పరిగణించాలి. పని కల్పింప చేయలేకున్నట్టయితే నేరంగా పరిగణించాలి, లెక్కలకు రావాలి.
యాక్చువల్గా రావాలి కానీ ఇట్లా అవుతుంది అన్న.
నేను నేను కరెక్ట్గా దృష్టి తీసుకెళ్తాది ఒకటి. రెండోది, ఇప్పుడు సమ్మర్ అలవెన్స్ ఇస్తలేరు.
త్రీ ఇయర్స్
ఇప్పుడు గతంలో ఏదైతే ఉన్నదో మనం సమ్మర్ అలవెన్సే రెగ్యులర్గా ఇచ్చినాం. నేను మొన్న ఈ మధ్య నిర్మలా సీతారామన్ గారి దృష్టి తీసుకెళ్ళినా, నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళినా, థర్టీ పర్సెంట్ ఇవ్వాలి. ఇప్పుడు
ఇప్పుడు థర్టీ అన్న,
థర్టీ ఇవ్వాలి అంటున్నా నేను.
ట్వంటీ జూ అంటే ఏప్రిల్ నుంచే.
అవునా, ఇప్పుడు థర్టీ ఇవ్వాలి అంటున్నా. మేలో, ఏప్రిల్ మేలో థర్టీ ఇవ్వాలి.
ఆ,
థర్టీ అంటే ఇప్పుడు మూడు వందల ఏడు రూపాయలు పడుతుంది, పడాలి.
అవును.
మూడు వందల ఏడుకు థర్టీ కలిపితే ఇంకా వంద యాడ్ అవుతుంది, నాలుగు వందల రూపాయలు అవుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో ఈ thirty percent summer allowance whatever is, మీకు మార్చి ఫిబ్రవరి మార్చి ఇరవై ఐదు శాతం ఉన్నది, ముప్పై శాతం ఉంటుంది, what ever it is. ఇప్పుడు ఎండ తీవ్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి ముప్పై శాతం. ఇవాళ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఏదైతున్నదో దీనిపై దృష్టి కేంద్రీకరించాలి. ఈ సమ్మర్ అలవెన్స్ ఏదైతున్నదో అమలు చేయబడే విధంగా, అంటే ఆయన దృష్టికి పోయిందో పోలేదో అది తెలియదు, బట్ నేను విజ్ఞప్తి చేస్తున్నా బండి సంజయ్ గారు ఈ అంశాన్ని ప్రత్యేకంగా తీసుకొని సంబంధిత కేంద్ర మంత్రి గారా, కేంద్ర అధికారులతో మాట్లాడి ఈ సమ్మర్ అలవెన్స్ ఇప్పుడు గతంలో ఫిబ్రవరికి ఎవరెవరైతే పనిచేసిండ్రో అప్పటికి లిప్పాయి. మనకి ఇదంతా అటెండెన్స్ రికార్డుకున్నది, ఇదంతా అటెండెన్స్ రికార్డుకున్నది. గతంలో ఇది కల్పించబడ్డది సమ్మర్ అలవెన్స్, ఇది హక్కు. ఇది ఈ ఎండ తీవ్రత దృష్ట్యా ఏదైతున్నదో సమ్మర్ అలవెన్సే ఈ కార్మికుల యొక్క హక్కు, ఇది ఉపాధి హామీ కూలీల యొక్క హక్కు. ఇది బండి ప్రత్యేక బండి సంజయ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారికి. మూడో అంశం ఏదైతే ఉన్నదో మన రాష్ట్రంలో ఈ మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తున్నారు. ఇప్పుడు లక్ష్మీదేవిపల్లికి వెళ్ళి వాళ్ళు పనిచేసే ప్రాంతానికి దాదాపు రెండు కిలోమీటర్లు ఉంటుంది. వాళ్ళకి ఏదైతుందో ఆర్టీసీ బస్సులో రాను పోను ఆ సమయానికి వచ్చే బస్సు ఏదైతుందో వాళ్ళకు ట్రాన్స్పోర్టేషన్ సౌకర్యం కలిగించాలి. నువ్వు స్పెషల్గా బస్సు ఆపరేట్ చేయకు. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి సారంగపురం Jagtial పోయే బస్సు ఉంటుంది, వీళ్ళింటికి పోతుంటారు, నిలబడతారు. ఏముంది, రెండు నిమిషాలు రెండు నిమిషాలు నిలబడతారు. ఇటు పనికి వచ్చేటప్పుడు ఉన్నారు లక్ష్మీపల్లి స్టేజ్ మీద ఉంటారు, ఎక్కించుకొని నిలబడి తీసుకొచ్చి దించవచ్చు. ఇది ఉన్న పీడి గారికి విజ్ఞప్తి చేస్తే ఇది కూడా నేను లిఖితపూర్వకంగా కలెక్టర్ గారి దృష్టి తీసుకుపోతున్నా, లిఖితపూర్వకంగా కలెక్టర్ గారి దృష్టి తీసుకుపోతాను. ఇప్పుడు మేడ్స్ నియామకానికి సంబంధించి ఏ విధమైన ఆంక్షలు లేవు. ప్రతి యాభై మంది.